భక్త మహాశైలకు మహాశివరాత్రి ఆహ్వానం. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల గ్రామంలో పవిత్ర మున్నేటి ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుండి స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు జరుగును. ఉదయం పది గంటల నుండి దేవాలయం వద్ద మహా అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ మహా అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇవ్వదల్చిన దాతలు వస్తురూపేణా గాని, ధనరూపేణా గాని, ధాన్యరూపేణా గాని ఇవ్వవచ్చు. అన్నదాన వివరాలకు nine eight four nine eight five seven two seven six ఈ నెంబర్కు సంప్రదించగలరు. సాయంత్రం ఏడు గంటల నుండి స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ఈ కళ్యాణ మహోత్సవంలో దంపతులు ఎవరైనా కూర్చోవచ్చును. మన శివాలయం ప్రాంగణంలో సినీ సంగీత విభావరి మరియు జానపద పాటలు, నృత్య ప్రోగ్రాం జరుగును. ఈ శివరాత్రి తిరునాళ్లకు భక్తుల సౌకర్యం కొరకు పవిత్ర మున్నేటి ఒడ్డున జల్లు స్నానం ఏర్పాటు చేయబడింది మరియు పిండ ప్రదానాల కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా మన దేవాలయ ప్రాంగణంలో భక్తుల ఆనందానికి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో giant wheel, running train, bike game, Columbus, air bouncer, Dhoom bike, Scorpio మరియు త్రీ ఇన్ వన్ మరెన్నో ఆట వస్తువులు మీ ఆనందానికై ఏర్పాటు చేయడం జరిగింది. కావున యావన్మంది భక్తులు వేంచేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. ఇట్లు దేవాలయ committee, Lingala. Cell number nine eight four nine eight five seven two seven six.